Lord, హల్లెలూయా. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. దేవుడు గత రాత్రంతయు కాచి కాపాడి మరొక దినాన్ని మనకిచ్చారు. ఈ దినాన్ని బట్టి ప్రభుని స్తుతిస్తూ, ప్రభుని ఘనపరుస్తూ, దేవుడిచ్చే వాగ్దానం కొరకు ఎదురు చూస్తున్నాను నమ్ముచున్నాం. దేవుడు మనల్ని బలపరిచే దేవుడు, మనల్ని ధైర్యపరిచే దేవుడు, మనలను దృఢపరిచి మన యొక్క పరిస్థితులన్నీ కూడా తారుమారు చేయగలిగిన సర్వశక్తిమంతుడు నా యేసయ్య. ఇలాంటి గొప్ప దేవుని కలిగి ఉంటుట మనకెంతో ధన్యత, మనకెంతో ఓదార్పు, ధైర్యం. ఆ ఓదార్పు కలిగించే మాటలు పరిశుద్ధ గ్రంథం నుంచి ఉదయకాలం ధ్యానం చేసుకుందాం. అందరూ పరిశుద్ధ గ్రంథాలు తెరవండి, దేవుని యొక్క వాక్యాన్ని వినండి, దేవుని వాగ్దానాన్ని నమ్మండి. ఈరోజు పరిశుద్ధాత్ముడు మనకిస్తున్నటువంటి వాగ్దానం యెషయా గ్రంథం ముప్పై ఐదవ అధ్యాయము మూడవ వచనం, నాలుగవ వచనం ఈ విధంగా దేవుడు మాట్లాడుతున్నాడు. సడలిన చేతులను బలపరచుడి, త్రొట్టిల్లు మోకాళ్లను దృఢపరచుడి, తత్తరిల్లు హృదయములతో ఇట్లనుడి, భయపడక ధైర్యముగా ఉండుడి, ప్రతిదండన చేయుటకై మీ దేవుడు వచ్చుచున్నాడు. ప్రతిదండనను దేవుడు చేయదగిన ప్రతీకారమును ఆయన చేయును, ఆయన వచ్చి తానే మిమ్మను రక్షించును. ఆమేన్. దేవుడు మనల్ని రక్షిస్తూ, మనకు ప్రతిదండన చేస్తూ, మనకు న్యాయము చేస్తూ, మన ఎడల ఆయన న్యాయము తీర్చడానికి ఆయన త్వరగా రాబోతున్నాడంట. సడలిన చేతులను, త్రొట్టిలో హృదయాలను బలపరచమని దేవుడు వాక్కుల ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. దైవజనులతో మాట్లాడుతున్నాడు. ఆయన వాక్యాన్ని బయలుపరచండి. ఆయన వాక్యం ద్వారా అనేక మంది తత్తరిల్లిపోతున్న హృదయాలను బలపరచండి అని. ఎందుకంటే మన దేవుడు న్యాయమైన దేవుడు, మన దేవుడు ప్రతిదండన చేసే దేవుడు. భూనివాసులకు, దేవుని యొక్క బిడ్డలకు ఆయన న్యాయము సమకూర్చే గొప్ప దేవుడు. ఆయన ఎప్పుడు అన్యాయస్తుడు కాడు. ఆయన ప్రతిదండన చేయుటకు ఇదిగో రా రాబోతున్నటువంటి నాయన ఆయన రెండవ రాకడలో మనలను తనతో కూడా ఉంచుకోవడానికి, మనల్ని భూమి మీద ఎంతగా ఈ యొక్క శ్రమల గుండా నడిపిస్తున్నటువంటి శోధకుడు మనల్ని ఎంతగా మన హృదయాలను బలహీనపరుస్తున్నాడో ఆ పరిస్థితులన్నింటినీ విడిపించి మన కొరకు సిద్ధపరిచిన గొప్ప రాజ్యం, మన కొరకు సిద్ధపరిచినటువంటి ఆ మహాపట్టణాన్ని తీసుకెళ్ళడానికి ఆయన ఈ భూలోకానికి త్వరగా వస్తా ఉన్నాడు. ఈ భూలోకంలో ఆయన తీర్పు తీర్చబోతున్నాడు, ప్రతిదండన చేయబోతున్నాడు. ఆ ప్రతిదండన దినములో మనందరి హృదయాలను ఆయన ధైర్యపరుస్తాడు. ఆయనే వచ్చి మమ్మలను రక్షిస్తాడట. మనల్ని రక్షించే దేవుడు. నశించిపోతున్న ఈ లోకంలో, పాపంలో, శాపంలో చెడిపోతున్న మనలను ఈ లోకం నుంచి విడిపించాడు. అంతేకాదు పాపం నుంచి విడిపించాడు. ఇంతేకాదు మనల్ని రక్షించి పరమునకు ఆయనుండే స్థలంలో, దేవుడు చెప్తాడు కదా, నేనుండే స్థలంలో మీరును ఉండునట్లుగా మీకు ఒక స్థలమును సిద్ధపరచి వెళ్ళుచున్నాను. ఆయన వెళ్ళిన దేవుడు ఇదిగో రెండో రాకడలో మళ్ళా రాబోతున్నాడు. ప్రతి దండన చేసి భూనివాసులకు అందరికీ కూడా ఆయన తీర్పు తీర్చి ఆ తీర్పులోంచి మనల్ని తప్పించి ఆయన మనల్ని రక్షించి మన హృదయాలను బలపరిచి మన చేతులను మన కాళ్ళను దృఢపరిచి మనల్ని విడిపించబోతున్నాడు. కాబట్టి ఒకవేళ శ్రమల్లో కృంగిపోతున్నామేమో, దేవుడు నా ప్రార్థన ఆలకించక ఎందుకు మౌనంగా ఉంటున్నాడని వేసారిపోతున్నామో, భయపడవద్దు, ధైర్యము తెచ్చుకో. ఆయన రక్షించే దేవుడు, ఆయన తీర్పు తీర్చే దేవుడు, భూనివాసులకు అందరికీ తీర్పు తీర్చే దేవుడు. ఇదిగో నీ యొక్క ఆత్మకు కూడా ఒక నిత్య విశ్రాంతిని సిద్ధపరిచే దేవుడు. అలాంటి నిత్య విశ్రాంతిలో ప్రవేశించాలంటే ఈ భూమి మీద కొన్ని శ్రమలు ఎదురవుతున్నా ఓర్చుకో, నా దేవుడు రక్షిస్తాడు. కొన్ని శోధనలు నిన్ను వెంటాడుతున్నా, కొన్ని బలహీనతలు నీ శరీరంలో చోటు చేసుకున్నా నా దేవుడు రక్షించి నన్ను స్వస్థపరిచి నన్ను విమోచించడానికి ఆయన త్వరగా రాబోతున్నాడు అని దేవుని వైపు విశ్వాసంతో ఎదురు చూస్తే తప్పనిసరిగా నీ యొక్క భయభీతులన్నీ దేవుడు తొలగిస్తాడు. ఇదను నీ ప్రయాణాల్లో పనిపాట్లలో దేవుడు తోడుగా ఉండి నీకున్నటువంటి వేదలన్నీ తొలగించి నిన్ను దృఢపరిచి ధైర్యపరిచి ఆయన వాగ్దానాలు నమ్మండి, ఆయన వాగ్దానాలు ఎత్తిపెట్టి ప్రార్థించండి, ఆయన రాజ్యము కొరకు ఎదురు చూడండి, ఆయన రాకడ కొరకు ఎదురు చూడండి, ఆయన రాకడ కొరకు మీ హృదయాలను శ్రద్ధపరచుకోండి. దేవుడు త్వరగా రాబోతున్నాడని ఎందరో ప్రవక్తలోంచి మాట్లాడుతున్నాడు. ఆయన రాకడ కొరకు లేదా ఆయన పిలుపు కొరకు ఎప్పుడు సిద్ధముగా ఉంటే నీ ఎదురున్న ప్రతి వేదనలో ప్రతి చింతలు ఆయన తొలగించి నిన్ను ఒక ఉన్నత స్థితిలో నిలబెట్టడానికి నీకు తీర్పు తీర్చి నీకు న్యాయము తీర్చి నీ శోధలన్నిటి నుంచి తప్పించి ఇదిగో సడలిన చేతులను బలపించి త్రొట్టెలు మోకాళ్ళను దృఢపరిచి ఆయనే మిమ్మల్ని రక్షించి తప్పించగలిగిన దేవుడు. అటువంటి కృప కొరకు ప్రార్థన చేద్దాం. మహిమ కలిగిన దేవా, కృప కలిగిన తండ్రి, ఇదిగో భూనివాసులందరికీ తీర్పు తీర్చడానికి నువ్వు ఈ లోకంలో త్వరగా రాబోతున్నాయని వాగ్దానం చేస్తున్నావయ్యా. ఈ లోకంలో రకరకాల సమస్యల చేత రకరకాల బలహీనత చేత త్రుట్టిల్లిపోతున్న వారు అయ్యా, సడలిన వారిని మీరు బలపరిచి దృఢపరిచి ధైర్యపరిచి ప్రభా వారి పక్షంగా న్యాయం చేయండి అయ్యా. బలహీనుంటే స్వస్థపరచండి అయ్యా. ఈరోజు నాయనా ప్రభా ఎవరైతే పుట్టుక దినాలు జ్ఞాపకం చేసుకుంటున్నారో వారి యొక్క జీవితాన్ని ప్రభా మరింత దీవెనకరంగా ఆశీర్వాదకరంగా మీరు మార్చండి. వారి భవిష్యత్తుకి ఒక ఉన్నత స్థితిలోనికి వారిని నడిపించమని ప్రార్థిస్తూ, కృపగలిగిన దేవా, నీ కృపచేత నీ దయచేత నీ ప్రజలను మీరే అయ్యా మరొక్కసారి రక్షించి తప్పించి ప్రభా ఓదార్చి నాయన నీ వాగ్దానాల చేత వారి బ్రతుకులను అయ్యా మరింతగా నాయన మీరే నాయన అయ్యా చక్కదిద్దమని యేసయ్య నామములో ప్రార్థించి వేడుకుంటున్నాను పరమ తండ్రి.
చిన్నమంద సత్య సువార్త ముప్పై రెండవ వార్షికోత్సవ దీవెన పండుగలు ఫిబ్రవరి మూడు, నాలుగు, ఐదు, ఆరు Deevena Ground, K Gangavaram నందు ప్రతిరోజు ఉదయం, మధ్యాహ్నం మరియు సాయంత్రం. ముఖ్య ప్రసంగికులు పాస్టర్ జాన్ వెస్లీ గారు, హోసనా మినిస్ట్రీస్ రాజమండ్రి, పాస్టర్ అబ్రహాం గారు, హోసనా మినిస్ట్రీస్ గుంటూరు, పాస్టర్ వర్గీస్ గారు, విజయవాడ, పాస్టర్ జాన్ బాబు గారు, చెన్నై, పాస్టర్ సునార్ జోసెఫ్ గారు, కేరళ. చిన్నమంద క్వైర్ వారిచే అభిషేక ఆరాధన. అభిషేకించబడిన దైవజనులచే ఆత్మీయ వర్తమానాలు మరియు మీ కొరకు ప్రత్యేక ప్రార్థనలు చేయబడును. ఉచిత భోజన వసతులు కలవు. రండి, మీ కుటుంబ సభ్యులుగా వచ్చి ఈ దీవెన పండుగల్లో పాల్గొని దైవ దీవెనలు పొందండి. ప్రేమతో ఆహ్వానించువారు పాస్టర్ సలాది Zechariah గారు, చిన్నమంద సత్య సువార్త, Deevena Ground, Kotipalli road, K Gangavaram, doctor B R Ambedkar Konaseema జిల్లా.